ఉదయకాలపు దేవుని మాటలు వింటున్న మీకు ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రత్యేక వందనములు తెలియచేస్తున్నాము. మా ఛానల్ మీకు ఉపయోగకరమనిపిస్తుందంటే మీకు తెలిసిన వారికి షేర్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈనాటి ధ్యానము కొరకు దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, ప్రతివాడును నశింపక నిత్యజీవము పొందునట్లు ఆయనను యేసును అనుగ్రహించెను. యోహాను మూడు పదహారు. ఈ లోకాన్ని దేవుడు ఎంతో ప్రేమించాడు. లోకమంటే మనుష్యులే. ఈ లోకమంతా పాపముతో నిండియుంది. ఈ లోకము సాతాను ఆధిపత్యములో ఉంది. దేవుడు తనకోసం సృజించుకున్న మనుష్యులెవ్వరూ పరలోకము పోకుండా అడ్డుకోడానికి సాతాను మనుష్యులను మభ్యపెట్టి వారితో రకరకాల పాపాలు చేయిస్తుంది. అందుకే పాపములో నశించిపోతున్న మనల్ని రక్షించి నిత్యజీవము ఇవ్వడానికి తన ఏకైక కుమారుడిని బలిగా అర్పించిన దేవుని ప్రేమని అర్థం చేసుకోగలిగితే మనము ఆయన యందు విశ్వాసముంచుటాము. యేసు ప్రభువును ఈ లోకానికి పంపించింది ఎవరూ నశించిపోకుండా రక్షింపడానికే తప్ప మనం క్రిస్మస్ పండగ చేసుకోటానికి, పండుగ పేరుతో తాగి తందనాలాడటానికి ఆయనను పంపలేదు. యేసుక్రీస్తును మనం విశ్వసించకుండా, మనలో మార్పు రాకుండా మనం క్రిస్మస్ పండగ చేసుకుంటే దేవుడు సంతోషించడు సరికదా, మన పండగలను అసహించుకుంటాడు. దేవుణ్ణి ప్రేమించి ఆయన యందు భయభక్తులు చూపించడానికి, ఆయన మనకు చేసిన మేలులను గుర్తు చేసుకోవడానికి దేవుడు పండగలు చేయమన్నాడే తప్ప మనం ఎంజాయ్ చేయడానికి మాత్రం కాదు. దేవుడు అసహించుకొనే పండగలను మనమెంతో సంబరంగా చేసుకుంటాము. మీ పండుగ దినములను నేను అసహించుకొనుచున్నాను, వాటిని నీచముగా ఎంచుచున్నాను. ఆమోసు ఐదు ఇరవై ఒకటి. బైబిల్లో కొన్ని పండగలను ఆచరించమని చెప్పింది దేవుడే. మళ్ళీ ఆయనే మీ పండగలను నేను అసహించుకుంటున్నాను అని ఎందుకంటున్నాడు? దేవుడు పండగలను చేసుకోమని చెప్పింది ఆయన చేసిన కార్యాలను గుర్తుచేసుకోవడానికి. ఐగుప్తు దాస్యములో నుండి విడిపించిన తర్వాత ప్రతి సంవత్సరము పస్కా పండగ చేయమని చెప్పింది దేవుడు వారికి చేసిన మేలు గుర్తుచేసుకోవడానికి. కాని కాలక్రమంలో పండుగ చేసుకుంటున్నారే కాని దేవుణ్ణి గుర్తు చేసుకోవడం లేదు. అందుకే మీ పండగలు నాకు అసహ్యమంటున్నాడు దేవుడు. సాతాను చాలా తెలివిగా మనుష్యులను తప్పుదోవ పట్టించి దేవునికి దూరం చేసి పండగలకే పరిమితం చేసింది. పండగలను ఆచరించడమే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం అన్నంతగా పండగలను మార్చివేసింది సాతాను. అందుకే ఇశ్రాయేలీయులు దేవుణ్ణి గుర్తుచేసుకోవడానికి కాకుండా తినడానికి, త్రాగటానికి, గంతలేయడానికి మాత్రమే పండగలు చేసుకునేవాళ్లు. మనం కూడా అంతే. దేవుడు మనల్ని ప్రేమించి నశించిపోకుండా మనల్ని రక్షించి నిత్యజీవమును అనుగ్రహించడానికి యేసుప్రభుని ఈ లోకానికి పంపిస్తే ఆ సంగతి పట్టించుకోకుండా మన సరదాలకి, సంతోషాలకి యేసు పుట్టినరోజున క్రిస్మస్ పండగ చేసుకుంటే దేవుడు సంతోషించడు.
యేసుని విశ్వసించడం ద్వారా నిత్యజీవము పొందిన రోజే మనకు నిజమైన పండగ. మరి నీవు యేసును విశ్వసించడానికి సిద్ధమా? ప్రభువా, ఈ లోకంలో మా పండగలు ఆచారముగా కాక నీ కుమారుడైన యేసుని విశ్వసించడం ద్వారా నిన్ను సంతోషపరచేలా పండగ చేసుకునే హృదయం మాకు దయచేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.